భగవతి శరణం. శ్రీదేవి భాగవతం రచన సుబ్రహ్మణ్యం పిళ్ళై గిరిధరన్ గారు. వ్యాఖ్యానము శ్రీమతి మిట్టా లక్ష్మి.
యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః.
సూత మహర్షి, నీవు లోమహర్షుని కుమారుడవు, మాకు ప్రీతిపాత్రుడవు. సత్యవతి బోయవాని ఇంట పెంచబడినది కదా. శంతనుడేమో గొప్ప రాజు. ఎందువలన సత్యవతిని పెండ్లు చేసుకొనెను? ఆ కథను మాకు సవిస్తరముగా తెలుపుడని కోరిరి. శంతనుడు ఎల్లవేళలా వేటాడుటయందు ఉత్సాహం చూపుచుండెను. ఒకనాడు యమునా నదీ పరీవాహక ప్రాంతమందు ఏదో తెలియని ఉత్తమ పరిమళమును గ్రహించెను. ఆ వనమునందు శంతనుడు నలువైపులకు తిరుగాడుచుండెను. ఆ తీరమున ఒక సుందర స్త్రీ కనిపించెను. ఆమె శరీరము నుండే ఆ పరిమళము వచ్చుచున్నదని స్థిరపడెను. ఆమెను చూసి, ఈమె ఎవరు? ఎచ్చటి నుండి వచ్చినది? ఈమె దేవాంగనయా, మానవ స్త్రీయా, లేక గంధర్వ కన్యయా, లేక నాగకన్యయా అని ఆలోచించసాగెను. నది ఒడ్డున కూర్చుని ఉన్న నిషాద పుత్రికతో రాజు, ప్రియమైన దాన, నీవెవరవు? నీ తల్లిదండ్రులు ఎవరు? నీవు వివాహితవా అని శంతనుడు అడుగగా ఆ యువతి నవ్వుచు, రాజా, నేను దాసరాజు పుత్రికను. ఇక్కడ నేను నా తండ్రి నావ నడుపుతూ ఉంటాము అని సత్యవతి పలుకగా శంతనుడు తన మనసులోని కోరికను వెల్లడించెను. ఓ మృగనయని, నేను కురువంశమున భూపతిని. నా భార్య నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయెను. మా ఇంటి యందు స్త్రీ ఎవరునూ లేదు. ఇప్పుడు నీవు నా ధర్మపత్ని స్థానమును అలంకరింపుము. నేనిప్పుడు ఒంటరిగానే జీవితం గడుపుచున్నాను అని శంతనుడు పలికెను. దాసరాజు కుమార్తె సత్యవతి శంతనునితో, రాజా, నేను స్వతంత్రురాలను కాను. నేను నిరంతరము తండ్రి ఆజ్ఞను పాటింతును. మా తండ్రి నన్ను మీకు అప్పగించినచో నేను కాదనను అని విన్నవించెను. సత్యవతి మాటలను విని శంతనుడు వెంటనే దాసరాజు గృహమునకు వెళ్ళెను. దాసరాజు శంతన మహారాజుకు ప్రణమిల్లి, మీ రాకకు కారణం తెలియజేయుడు, మీ రాకతో నన్ను కృతార్థిని చేసితిరి దాసరాజు చెప్పగా శంతనుడు, అనగా వీలైనచో నీవు నీ కుమార్తె అయిన సత్యవతిని నాకెమ్ము. ఆమెను నేను ధర్మపత్నిగా స్వీకరించెదను. నీతో నేను సత్యమునే పలుకుచున్నాను అనెను.
అప్పుడు దాసరాజు, మహారాజా, నేను ఈ కన్యను ఇవ్వవలయునంటే ఒక షరతు. అది ఏమిటంటే, ఈ కన్యకు పుట్టేవాడే ఈ రాజ్యమునకు రాజు కావలెను. మీకు ముందటి కుమారునకు సింహాసనం ఇవ్వనని ప్రమాణం చేయవలెను అని కోరెను. శంతను వెంటనే చింతతో ఇంటికి మరలెను. ఎల్లప్పుడూ దిగులుతో ఏమియూ తినక నిద్రలేక ఇబ్బంది పడుచున్న తండ్రిని చూచి, మీరు ఏ విషయము మీదనో చింతించుచున్నారు, తండ్రి దుఃఖమును తొలగించని కొడుకు పుట్టి ఉండియు ప్రయోజనము లేదు అని దేవవ్రతుడు పలుకగా, కుమారా, నీవు ఒకడవే కుమారుడన్న చింత నన్ను వేధించుచున్నది, అందువలన నేను మిగుల దిగులు పడుచున్నాను అని తెలిపెను. రాజగు శంతనుని మాటలు విని భీష్ముడు వృద్ధమంత్రులతో, నా తండ్రి ఇప్పుడు విషయమును చెప్పుటలేదు, మీరు మెల్లగా వారి చెంతకు వెళ్ళి కారణము తెలుసుకొని నాకు తెలియజేయమని ఆజ్ఞాపించెను. రాజు శంతనుడు చెప్పిన విషయములను మంత్రులు భీష్మునకు చెప్పగా వెంటనే దాసరాజు చెంతకు సత్యవ్రతుడు వెళ్ళెను. దాసరాజుతో, నీ పుత్రిక నాకు తల్లి కాగలదు, నేను ఎల్లప్పుడూ ఆమెను సేవించగలవాడను అని పలుకగా దాసరాజు యోచన చేయుచుండగా వెంటనే భీష్ముడు, నేను ఎప్పుడు రాజ్యపాలన చేయను, సర్వదా ఈమె పుత్రుడే రాజ్యమునకు అధికారి కాగలడు అనెను. దాసరాజు అందులకు, నీవు సత్యపాలకుడవు, కాని నీవు పెళ్లి చేసుకున్నప్పుడు నీకు పుట్టే కుమారుడు బలవంతుడైతే మళ్ళీ రాజ్యమును వశపరుచుకొనను గదా అని శంకించగా భీష్ముడు, నేనెప్పుడు వివాహము చేసుకొనను, నేను ప్రతిజ్ఞ చేయుచున్నాను అని భీష్మ ప్రతిజ్ఞ చేయగా దేవతలు పూలవర్షము కురిపించసాగారు. దాసరాజు భీష్ముని ప్రతిజ్ఞకు ముగ్ధుడయ్యెను. సత్యవతిని మహారాజగు శంతనునితో వివాహము జరిపించెను. అయితే ఈ సత్యవతికి ఇంతకు మునిపే వ్యాసుడు జన్మించినాడని శంతనునకు తెలియదు. శంతనునకు సత్యవతికి ఇరువురు కుమారులు కలిగిరి. కాని వారిరువురు మరణించుట ఇంతకు మునిపే మీకు చెప్పాను. వ్యాసుని వలన నేత్రహీనుడగు ధృతరాష్ట్రుడు, పాండురోగగ్రస్తుడైన పాండురాజు విదురుడు జన్మించిరి. విదురుడు సత్యవాది, ధర్మావతారుడు. మంత్రులు పాండురాజును రాజును చేశారు. గుడ్డివాడు కనుక ధృతరాష్ట్రుడు రాజ్యాధికారి కాలేకపోయాడు. అయితే పాండురాజు రాజుగా, విదురుడు మంత్రిగా భీష్ముడే అంగీకరించాడు. ధృతరాష్ట్రునకు సుబల రాజపుత్రిక గాంధారి మొదటి భార్యగా, రెండవ భార్యగా వైశ్యకన్యతో గృహకార్యములు చక్కబెట్టుచుండెరి. పాండురాజునకు శూరసేనుని కుమార్తె కుంతీదేవితో, మద్రరాజు కుమార్తె మాద్రీదేవితో వివాహము జరిగెను. గాంధారి కుమారులకు జన్మనిచ్చెను. వైశ్యకన్యకకు ఒక కుమారుడు కలిగెను. కుంతి పితృగృహమున ఉన్నప్పుడే కర్ణునకు జన్మనొసగెను. ఆ తరువాతనే కుంతి పాండురాజుకు భార్య అయ్యెను. సూత మహర్షితో కుంతికి కర్ణుని జననం వివరించమని ఋషులు కోరిరి.
శూరసేనుని కుమార్తెయగు కుంతిని కుంతిభోజుడు తెచ్చి పెంచుకొనెను. ఒకనాడు చాతుర్మాస్య దినములలో దూర్వాసుడు కుంతిభోజుని ఇంటికి వచ్చెను. దూర్వాసునికి సేవ చేయుటకు కుంతిని కుంతిభోజుడు నియమించెను. కుంతి సేవలతో దూర్వాసుడు మిగుల సంతసించెను. కుంతీదేవికి ఒక ఉత్తమ మంత్రమును ఉపదేశించెను. కుంతి ఒకనాడు మంత్రశక్తిని పరిశీలించదలచి సూర్యనారాయణుని స్మరించెను. వెంటనే భాస్కరుడు అంతఃపురమునందు కుంతి ఎదుటకి వచ్చెను. సూర్యుని దర్శనముతో కుంతి సంతోషించటంతో ఇక మీరు వెళ్ళిపోండి అని కోరగా సూర్య భగవానుడు నీవు నన్ను స్వాగతించనిచో నీకు మంత్రమొసగిన వానిని నిన్ను శపించెదను అనగా కుంతి భయముతో వణికిపోయెను. అప్పుడు నా వంటి తేజస్సంపన్నుడైన కొడుకు నీకు పుట్టగలడు, నీకు కన్యాధర్మము చెడదు అని చెప్పి భువన భాస్కరుడు తన లోకమునకు వెళ్ళిపోయెను. కుంతి గర్భవతి అయ్యెను. ఆమె ఎల్లవేళలా రహస్య భవనముననే ఉండసాగెను. ఆ భవనమునందే బాలకుడు ఉదయించెను. కవచకుండలాలతో మిగుల సుందరుడుగా ఉండెను. కుంతి ఆ శిశువును పెట్టెలో భద్రపరిచి దాసికిచ్చెను. దాసి ఆ పెట్టెను ప్రవహించుచున్న నది యందు పడవేసెను. అది అతిరథుడను సూతునకు దొరికెను. అతని భార్య రాధ. ఆ బాలుడే కర్ణుడు అను పేరుతో ప్రసిద్ధి చెందెను. కుంతి స్వయంవరమున పాండురాజుకు ధర్మపత్ని అయ్యెను. పాండురాజు వేట నిమిత్తము అడవికి వెళ్ళెను. ఒక మునీంద్రుడు మృగరూపమున తన ధర్మపత్నితో రమించుచుండగా పాండురాజు అది మృగమే అని తలచి బాణము వేయగా మృగరూపములో ఉన్న ముని పాండురాజునకు శాపమొసగను. స్త్రీ సంభోగము చేయదలచినచో నీవు ప్రాణములు కోల్పోదువుగాక అని పాండురాజుతో అనెను. పాండురాజు తన పత్నులతో కలవక వనమున నివసింపసాగెను. అక్కడ కథా ప్రసంగములు జరుగుచుండెను. ఒక మునీంద్రుడు పాండురాజుతో సంతానహీనునకు గతులుండవు, ఏదో ఒక విధముగా పుత్రుని పొందుట మిక్కిలి అవసరము. పుత్రులు 11 రకములు అని చెప్పెను. దత్తపుత్రుడు, అంశజుడు మొదలగు వారు పుత్రులు. ఈ విధంగా 11 మంది పుత్రులున్నారని మునులు చెప్పగా పాండురాజు తన ప్రియురాలగు కుంతికి ఈ విషయమును తెలిపెను. కుంతి పాండురాజుతో, ప్రభు, నా వద్ద మన కోరిక నెరవేరుటకు దూర్వాస మహాముని చెప్పిన మంత్రముతో సకల దేవతలను ఆహ్వానించవచ్చును, మీరు అనుమతి ఇవ్వండి అని కోరగా పాండురాజు కుంతిని మంత్రప్రయోగమనురించుటకు అనుమతి నొసగెను. కుంతి ధర్మదేవతను స్మరించగా అతడు ప్రత్యక్షమయ్యను. అప్పుడు ఆమె కుమారుడు కావాలని కోరగా యుధిష్ఠిరుడు జన్మించెను. వాయుదేవుని కృపచేత భీముడు, ఇంద్రుని కృపతో అర్జునుడు. కుంతికిప్పుడు ముగ్గురు కుమారులు కలుగుట చూచి మాద్రి తన పతిని ఆశ్రయించి తనకు మంత్రోపదేశము చేయవలనని కోరెను.
పాండురాజు కుంతితో మాద్రి కోరిక తీర్చమని చెప్పగా మాద్రి కూడా మంత్రము జపించగా అశ్వినీ దేవతలు ప్రత్యక్షమై ఇరువురు కుమారులను ప్రసాదించిరి. వారే నకుల సహదేవులుగా జన్మించిరి. ఒకనాడు మాద్రిని చూచి వికారమునకు లోనై ఆమెను స్పృశించి కౌగిలించుకొనెను పాండురాజు. వెంటనే పాండురాజు విగత జీవుడై పడిపోయెను. మునీంద్రులు పాండుని శరీరమునకు గంగాతటమునందు దహన సంస్కారములు వనరించిరి. మాద్రి సతీ సహగమనము చేసెను. కుంతి రాజ్యమునకు పిల్లలతో వెళ్ళెను. కుంతి రాకను విని భీష్ముడు, విదురుడు, ధృతరాష్ట్రుడు, పురజనులు అచటికి చేరిరి. పాండురాజు శాపరహస్యమును తెలుసుకొని కుంతితో వీరు ఎవరి కుమారులు అని అడుగగా అందుకు కుంతి వీరు కురువంశమునందు జన్మించిన దేవతామూర్తులు అనెను. అదే సమయమున దేవతలందరూ ఆకాశమున విరాజమానమై నిస్సందేహముగా వీరు మా పుత్రులే అనగా భీష్ముడు ఆ కుమారులను ఉచిత రీతిన ఆదరించెను. ఆ కుమారుల పాలనను పోషణను భీష్ముడు స్వీకరించెను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.